హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా blouse cutting చూపిస్తాను. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి princess cut with shape belt అనమాట. దీనికోసం నేను వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. ప్రిన్సెస్ కట్ అంటే ఖచ్చితంగా కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుంది. పైగా ఇది వచ్చేసి హ్యాండ్స్ ఎల్బో వరకు ఉన్నాయన్నమాట. అందుకనే వన్ మీటర్ అయితే తీసుకున్నాను. సో నాలుగు ఫోల్డింగ్ చేసేసాను. లైనింగ్ తడుపుకుని ఆరబెట్టుకుని నాలుగు ఫోల్డింగ్ చేసుకుని ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఒక లైను, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా హ్యాండ్ హైట్ అనేది ఖర్చులతో కలిపి ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత మనం తీసుకున్న హ్యాండ్ ఉంటుంది కదా, కింద ఖర్చులు వదిలేసి ఇదంతా కరెక్ట్గా ఇలా పట్టుకుని ఇంకోండి ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా చూసుకోండి. స్ట్రేట్గా చూసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఇప్పుడు మళ్ళీ ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ నుంచి షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలాగ పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. నాకు వచ్చేసి ఏడు మీద రెండు గీతల వరకు అయితే వచ్చిందండి. ఏడు మీద రెండు గీతలు. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనం మూడు ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? చంక డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకోవాలి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ మూడు ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు క్రాస్గా చెక్ చేసుకోండి. మనకి ఎంత వచ్చింది ఆర్మ్ లూజ్ ఏడు మీద రెండు గీతలు. సో మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కింద హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ అనేది వేసుకోండి, హ్యాండ్ లూజ్ దగ్గర కూడా. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి. మళ్ళీ ఇప్పుడైతే క్రాస్గా లైన్ వేసేసాం, ఖర్చులతో కలిపి లైన్ వేసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు కదా. స్ట్రైట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి నేను చూపించినట్టు. ఇప్పుడు ఏడో నెంబర్ కాబట్టి ఈ కార్నర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకో వేసుకోండి, ఒకటిన్నరకి. ఇప్పుడు షోల్డర్ దగ్గర వన్ ఇంచు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి ఈ వన్ ఇంచు ఈ ఒకటిన్నర ఇంచుని టచ్ చేస్తూ ఇలా మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ కర్వ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు కర్వ్ తిరిగించేట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ ఇలా నీట్గా కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే ఇలాగా. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది, ఓపెన్ చేసేద్దాము. తర్వాత వచ్చేసి షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలాగా నీట్గా లోత్ అనేది కట్ చేసేసుకోండి. సో ఇది అయిపోయిందండి. దీన్ని తీసేసి పక్కన పెట్టేసేయండి.
ఇప్పుడు మనం బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి ఇలాగా. ఓకేనా? ఇక స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగ లైన్ అనేది ఇలా స్ట్రేట్గా రావాలి. ఇలా స్ట్రేట్గా తీసుకుని మార్కింగ్ అనేది వేసేసుకోండి. కింద ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా తీసుకోండి. ఇలా కింద హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. ఇలాగా కింద వచ్చేసి ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు కోరాస్ ఉన్నాయి కదా, అది మన వైపుకు ఉంది కదా, ఆ కూర ఉన్నది కూడా తీసేసేయాలన్నమాట. ఎలాగో కట్ చేస్తున్నాం కాబట్టి నేను వచ్చేసి వన్ ఇంచ్ వరకు అయితే కట్ చేసేస్తాను. ఇప్పుడు చెస్ట్ లూజ్ చూసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలి? నేను చూస్తే ఆర్మ్ లూజ్ ఏమో ఏడు ఇంచులు ఉంది, కానీ బాడీ చూస్తే తక్కువ ఉంది. చూడగానే నాకు అర్థమైందనమాట, వీళ్ళకి ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉంది, బాడీ తక్కువ ఉందండి. ఇప్పుడు చంక కింద నుంచి చూస్తున్నానండి. ఇలాగా ఇలా పట్టేసుకుని నీట్గా చంక కింద నుంచి ఎంత వచ్చిందో ఒకసారి అయితే చూసుకోండి. ఇలా పట్టేసుకుని చంక కింద నుంచి నాకు వచ్చేసి పదహారు, పద్నాలుగున్నర, పద్నాలుగు, పదిహేను పదిహేను వచ్చిందండి. అంటే ఏడున్నర అనమాట. పదిహేడు వచ్చింది, ఏడున్నర తీసుకోవాలి. ఏడున్నర అనేది చెస్ట్ లూజ్ అనేది వస్తుంది అనమాట. సో ఏడున్నర ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత ఇక్కడ చెప్పాను కదా, మనకి బ్లౌజ్ హైట్ కూడా కింద డాట్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్లో, ఆ డాట్ దగ్గర నుంచి తీసుకోండి. ఇలా కింద వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత నెక్ డీప్ కూడా ఎంత ఉందో చూసుకోండి. ఇలా నెక్ డీపు నెక్ డీప్ కూడా చూసేసుకుని ఇలాగా చక్కగా ఇక కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి కదా, అందుకు నేను స్కేల్ ఎంతైతే వెడల్పు ఉందో అంత కట్ చేసేస్తున్నాను కూర ఉన్న క్లాత్ని మొత్తం కూడాని. నెక్ డీప్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను. కింద వీపు పాట హైట్ చూసుకుంటే ఆటోమేటిక్గా మనకి నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి రెండు మీద రెండు గీతలు తీసుకున్నానండి. రెండు మీద రెండు గీతలు తీసుకున్నాను. టూ పాయింట్ టూ ఓకేనా? టూ పాయింట్ టూ తీసుకుంటేనే మనకి కరెక్ట్గా వస్తుంది, లేదంటే భుజాలు జారిపోతాయి. అయినా వెనకాల వీళ్ళు థ్రెడ్స్ పెట్టమన్నారు కాబట్టి ప్రాబ్లం లేదు. టూ పాయింట్ టూ కింద వచ్చేసి ఒక రెండున్నర ఇంచులు తీసుకున్నా పర్లేదు. చిన్న సైజు షోల్డరు, నెక్ పక్కన ఒక పావు ఇంచుకి మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. మొత్తానికి ఫుల్ షోల్డర్ నాకు ఎంత వచ్చిందంటే ఐదున్నర దాకా వచ్చిందండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఒక గీత తక్కువ ఐదున్నర అనమాట. ఈ గీత వదిలేసి మార్కింగ్ వేసుకోవాలి. మన వైపు గీత ఉంది చూసారా, మన వైపుకి అంటే అది ఉక్సు పట్టి కాజా పట్టి కోసం అది వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. నాకు ఐదున్నర కన్నా కొంచెం తక్కువ వచ్చింది. సో ఫైవ్ పాయింట్ ఫోర్ వచ్చింది. సో కింద కూడా అంతే తీసుకున్నాను.
ఇక్కడంతా మన చెస్ట్ లూజ్ ఏడున్నర, నేను తప్పేసాను ఇక్కడ. చెస్ట్ లూజ్ అనేది ఆరున్నరకి వేసాను, ఏడున్నర చెస్ట్ లూజ్ అనేది. ఓకేనండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత నెక్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి నెక్ దగ్గర మన ఉక్సు పట్టి కాజా పట్టి వదిలేసుకుని మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా, మన దాంతో సంబంధం అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి చంక డౌన్ అండి. నేనైతే ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి ఏడున్నర. ఆరు ఇంచులు ఎందుకు తీసుకుంటున్నానంటే వీళ్ళకి బాడీ తక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కదా, అందుకని తీసుకుంటున్నాను అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇలా ఇక్కడ కూడా అంతే స్ట్రైట్గా లైన్ అనేది వేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఏడున్నర కదా, సారీ అక్కడ ఐదున్నర కన్నా కొంచెం తక్కువ వచ్చింది కదా, ఇక్కడ కూడా అంతే ఉండాలన్నమాట. ఈ కార్నర్ దగ్గర ఒకటి పావు ఇంచులకి మార్కింగ్ వేయండి. ఒకటి పావు ఒకటి పావు అనేది మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు కరెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి ఇరవై నాలుగు ఇంచులు, ఆరు ఇంచులు నాలుగో భాగం, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఏడు ఇంచులు. ఏడు ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. ఇక్కడ కింద వచ్చేసి నేను ఎంత తీసుకుంటున్నాను అంటే రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసానండి. లేదంటే పాత ఒక మూడు ఇంచులకైనా మార్కింగ్ వేసుకోవచ్చు, అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఈ స్టార్ నెక్ ఇస్తున్నాను. కింద నుంచి ఒకటిన్నర ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ అనేది ఇచ్చాను అనమాట, ఇలా స్టార్ లాగా రావడానికి. ఎందుకంటే అన్ని రౌండ్ నెక్లు ఇవ్వడం ఎందుకని చాలా బ్లౌజ్ ఇచ్చారు కస్టమరు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా నేను చూపిస్తున్నాను చూసారా, సేమ్ అలాగే ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఈ నెక్ రౌండ్ కూడా అదే మనకి ఆర్మ్ లూజ్ కూడా ఇలా కరెక్ట్గా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి అడుగు భాగంలో. మన వైపు కూడా అంతే, ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా ఇలా కట్ చేసేయండి. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇది బ్యాక్ ఓపెన్ కదండి, అందుకని మనకి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇది princess cut with shape belt అండి. Princess cut with shape belt. Folding అనేది మన వైపుకు ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాం కదా, అంతా బయటకు తీసుకొచ్చేయాలండి. ఇలాగా బయటకు తీసుకొచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా వేసుకోండి. కానీ ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది మనం దీనంత పొడుగు రాదనమాట, ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కట్టే కానీ విత్ షేప్ బెల్ట్. ఇప్పుడు నెక్ విడ్త్ రెండు మీద రెండు గీతలు కదా, అంతవరకు వేసుకుని ఇలా చక్కగా లైన్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి స్ట్రేట్ కటింగ్ కాబట్టి నెక్ అనేది బాగా రౌండ్గా చేసుకోవాలి, లేదంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ఇక్కడ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఈ నెక్ రౌండ్ తిరిగే చోట ప్రతి చోట కూడా అంతే.
ఇది అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేద్దాము. తర్వాత వచ్చేసి పైనుంచి పైన ఫస్ట్ లైన్ నుంచి ఐదున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇలా కొంచెం ఇలా క్రాస్గా వేసుకోండి. వేసుకున్న తర్వాత కింద నుంచి ఇలా చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే చెప్పాను కదా చెస్ట్ దగ్గర పట్టేయకుండా ఉండటానికి ఇలాగ రౌండ్గా తీసుకోవాలి. ఇలాగా ఇలా చక్కగా లీఫ్ షేప్ ఇస్తున్నాను అనమాట. నేను లీఫ్ షేప్ లాగా తీసుకోవాలి. లీఫ్ షేప్ లాగా తీసుకుని ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ హైటు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనం షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలాగా చూసుకుంటే మనకి ఎంత వచ్చిందంటే పదకొండున్నర దాకా వచ్చిందండి. పదకొండున్నర కన్నా కొంచెం ఎక్కువ, అంటే దగ్గర దగ్గర ఒక రెండు గీతలు తక్కువ పన్నెండు ఇంచులు. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పన్నెండు ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. స్ట్రైట్గా లైన్ వేసుకున్న తర్వాత కింద నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి రెండున్నర, మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు. మన మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, తీసుకున్న తర్వాత డాట్ హైటు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగ్, కింద నుంచి ఇలా చూడండి, కింద నుంచి కింద నుంచి రెండున్నర ఇంచులు అయితే ఉండాలి. నాకు కరెక్ట్గానే ఉందిలేండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు కూడా తీసేసుకోండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే. ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, మధ్యలో కూడా ఒక డాట్ వస్తుంది. ఇక్కడ అడుగు భాగంలో కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, అంతే అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కోసం మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా చక్కగా ఒక పావు ఇంచు టేపును పైకి వదిలేయండి. ఒక పావు ఇంచు టేపును పైకి వదిలేస్తే మనకి ఎంత వచ్చిందంటే రెండున్నర ఇంచుల దాకా వచ్చిందండి దగ్గర దగ్గర మనకి. సో అదే రెండున్నర ఇంచులు సైడ్ జాయింట్ వైపుకు ఉండాలన్నమాట. రెండున్నర ఇచ్చాం కదా, ఉక్సు పట్టి వైపుకి మూడు ఇంచులు ఉంటే సరిపోతుంది, లేదంటే ఆది బ్లౌజ్ నుంచి చూసుకున్నా పర్లేదు. షేప్ దగ్గర రెండున్నర ఉండాలి, అది ఒక బండ గుర్తు లాంటిది అనమాట.
బండ గుర్తుల్లాగా ఉంటుంది. సో ఇలా స్ట్రైట్గా లైన్ ఇలాగ స్ట్రైట్గా చూసుకుని ఇక్కడ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇదంతా కూడాని ఇలా కూర ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి పొడుగు ఫోల్డింగ్ వైపుకి తీసుకుంటున్నాను నేను. మీకు ఫోల్డింగ్ వైపుకి లేకపోయినా జాయింట్ వేసుకోవచ్చు, కానీ ఒరిజినల్ క్లాత్ మాత్రం ఫోల్డింగ్ వైపు ఉండేటట్టు చూడండి. అది కూడా లేకపోయినా కూడా జాయింట్ వేసుకోవచ్చు. ఓన్లీ షేప్ బెల్ట్ మాత్రమే, బాడీ పార్ట్ కాదు. బాడీ పార్ట్ అయితే మాత్రం మనకి ఖచ్చితంగా జాయింట్ మాత్రం ఉండకూడదు. ఇలాగా పొడుగ్గా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్ట్రైట్గా ఇలా మొత్తం కూడా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి పది ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. పది ఇంచులకు ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా ఇలాగా స్టిచ్ వేసేసేయండి, అది కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు పొడుగు పది ఇంచులు, పొడుగు వచ్చేసి పది ఇంచులు. సైడ్ జాయింట్ వైపుకి రెండు రెండున్నర, ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు, ఈ షేప్ దగ్గర వచ్చేసి రెండున్నర. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా అయిపోయిందండి. రెండో లేయర్ కూడా కావాలి. షేప్ బెల్ట్ అంటేనే టూ లేయర్స్ ఉండాలండి, ఖచ్చితంగా రెండో లేయర్ కూడా కావాలి. ఇలా పొడుగ్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేయండి. నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలా మొత్తం నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది.